అపర భగీరథుడు అమరావతి నిర్మాణ సారథింధ్ర ప్రదేశ్ రూపశిల్పి ప్రపంచ యవనికలో అగ్రస్థానంలో నిలబాలని కళలు కంటున్న ఒక గొప్ప విజనరీ లీడర్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కార్యక్రమానికి స్వాగత సుమాంజన్లు తెలియచేసుకుంటున్నా పథకంలో కుప్పం కెనాల్ బ్రాంచ్ కెనాల్ ని ప్రారంభించి జలహారతి సమర్పించి మన కళ్ళ ముందు సాక్షాత్కరించిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతలు తెలియజేస్తున్నాం శాఖా మార్చులు శ్రీ నిమ్మల రామాయనాయుడు గారికి గౌరవ ఎంపీ శ్రీ దగ్గమళ్ళ ప్రసాదరావు గారికి గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి గౌరవ సుమాంజలు తెలియచేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము